శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు 26వ మజిలీ కొనసాగింపు కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. రత్నసిద్ధుడు, గోపాలుడు క్రమంగా 27వ మజిలీకి చేరుకున్నారు. 26వ మజిలీలోని కొనసాగింపు కథను రత్నసిద్ధుడు గోపాలునికి ఈ విధంగా చెప్పసాగాడు. కృష్ణుడు, జయుడు ఆ విధంగా ఒకరి విషయాలు ఒకరు సవిస్తరంగా తెలుసుకున్నారు. ఆ రాత్రి అక్కడే విశ్రమించారు. తెల్లవారిన తరువాత తమ దేశానికి ప్రయాణమయ్యారు. అలా వారు కొన్ని రోజుల పాటు ప్రయాణించి కీర్తివర్మ పరిపాలించే నగరానికి చేరుకున్నారు. అక్కడ ఉన్న ధర్మసత్రానికి వెళ్లారు వారు. తాను ఆ పట్టణంలో ఉన్నప్పుడు జయుడు కట్టించిన సత్రమే అది. సత్రం అధికారిని ఆ సత్రం కట్టించిన వారెవరు, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నించగా, ఆయన జయుడనే మహోత్తమ వ్యక్తి, ప్రస్తుతం ఆయన లేరు. ఆయన తన స్వదేశానికి వెళ్తూ ఉండగా దారిలో అకాల మృత్యువు వాత పడ్డారు అని చెప్పాడు. తన ఎదురుగా ఉన్నది జయుడేనని అతడు గుర్తించలేదు. తరువాత వారు సత్రంలో తిరుగుతూ ఉండగా ఒక గదిలో నుండి కొన్ని మాటలు వినిపించాయి. అదేమిటో తెలుసుకుందామన్న కుతూహలంతో ఆగి ఆ మాటలు వినసాగారు. ఆ స్వరాల్ని బట్టి వారు తమ సోదరులైన సూర్యుడు, శివుడుగా గ్రహించారు. ముందుగా శివుడి గొంతు వినపడింది. అన్నా, మన అన్నలిద్దరికీ మనమంటే తగని ఈర్ష్య, అసూయ. నేను రూపవతిని పెండ్లాడటం అన్నకు ఇష్టం లేదు. కృష్ణుడు నన్ను నా భార్యను పుట్టింట వదిలిపెట్టమని చెప్పాడు. నాకు ఆమె అంటే ప్రాణ సమానం అని చెప్పాడు. మరి నీవు దొంగిలించిన వీణ ఏమైనది అని సూర్యుడు అడిగాడు. అది ఉపయోగపడదని తెలిసి దానిని మోతబరువు ఎందుకని ఒక బ్రాహ్మణునికి అమ్మేశాను అని చెప్పాడు శివుడు. అది సరే, నీవు జైను చంపిన తరువాత మాలిని ఏమైంది అని శివుడు అడిగాడు. సూర్యుడు కోపంగా ఇలా అన్నాడు. అది నేను ఎంత చెప్పినా వినలేదు. ఆ జయుడినే తలుచుకుంటూ నన్ను నిందిస్తూ ఉంటే భరించలేక దానిని ఒక నూతిలో తోసేసి ఒక బ్రాహ్మణుడు అటు రావటం చూసి అతని కంటపడకుండా వేగంగా పారిపోయాను అని చెప్పాడు. సరే, మనం మన దేశానికి తిరిగిపోయి జయుడు కృష్ణుడు ఏమైనారో మనకు తెలియదని మన తండ్రికి చెబుదాం. అప్పుడు మనమే రాజ్యాన్ని పరిపాలించవచ్చు అని చెప్పుకోసాగారు. జయుడు కృష్ణుడు తమ సోదరుల యొక్క కుటిల ఆలోచనలు తెలుసుకుని ఆశ్చర్యపోయారు. మాలినిని నూతిలో తోసినందుకు జయుడుకు సూర్యుని పైన ఆగ్రహం, దుఃఖము కూడా కలిగాయి. కృష్ణుడు జయుని యొక్క ఆవేశాన్ని శాంతింపచేసేందుకు మృదువుగా ఇలా పలికాడు. అన్నా, తొందరపడకు. వదిన క్షేమంగానే ఉండి ఉంటుంది.
తాను నూతిలోకి తోసి సూర్యుడు పారిపోయేటప్పుడు ఎవరో బ్రాహ్మణుడు అటువైపు రావటం జరిగిందని చెప్పాడు కదా, ఆయన ఆమెను తప్పక రక్షించి ఉంటాడు. మనం ఓపికతో ఈ కార్యాన్ని చక్కబెట్టాలి. ముందుగా మనం వారితో మాట్లాడదాం, ఆ తరువాత ఏం చేయాలో ఆలోచించవచ్చు అన్నాడు. తరువాత వారు సూర్యుడు శివుడులను కలుసుకున్నారు. వారు ఏవో కళ్ళబొల్లి మాటలు చెప్పి జయుడు కృష్ణులను నమ్మించే ప్రయత్నం చేశారు. వారి మాటలు ఆగ్రహాన్ని కలిగిస్తున్నప్పటికీ పైకి మాత్రం నమ్మినట్లుగా నటించారు జయుడు కృష్ణుడు. వారు తమ రాజ్యానికి బయలుదేరారు. దారిలో ఒక గ్రామం బయట విశ్రమించారు. సూర్యుడు శివుడు ఎలాగైనా జయుడు కృష్ణుడులను వదిలించుకోవాలని ఆహారంలో మత్తుమందు కలిపారు. ఆ సంగతి తెలియక జయుడు కృష్ణుడు ఆ ఆహారం తిని స్పృహ కోల్పోయారు. వారిని దాపులలో ఉన్న నూతిలో పడవేసి సూర్యుడు శివుడు తమ రాజ్యానికి వెళ్ళిపోయారు. అయితే అదృష్టవశాత్తు ఒక యాత్రికుడి చేత వారు ఇరువురు నూతిలో నుంచి రక్షించబడి మాలిని తండ్రి అయిన యశోపాలుడు పరిపాలించే పట్టణానికి చేరుకున్నారు. అక్కడ ఉన్న ఒక సత్రానికి చేరారు సోదరులిరువురు. అక్కడి అధికారులను ప్రశ్నించగా ప్రస్తుతం రాజైన యశోపాలుడు మరణించాడని, ఆయన కుమార్తె మాలిని ఆ నగరాన్ని పాలిస్తున్నదని తెలియగా జయుడు కృష్ణుడు ఆనందించి రాజభవనానికి వెళ్ళి మాలినిని కలుసుకున్నారు. ఆమె జయను చూసి ఎంతగానో సంతోషించింది. తరువాత ఆమె జరిగిన వృత్తాంతం ఇలా చెప్పసాగింది. మాలిని కథ. మనము అడవిలో చెట్టు కింద విశ్రమించినప్పుడు నిన్ను కత్తితో మెడనరికి స్పృహలేని నన్ను బలవంతంగా గుర్రం మీద వేసుకుని ఒక మహారణ్యానికి తీసుకుని పోయాడు సూర్యుడు. నన్ను పెళ్లాడవలసినదని నిర్బంధించగా నేను తిరస్కరించాను. వాదోపవాదాలు పెరిగి అతడు ఆగ్రహంతో నన్ను నూతిలోకి తోసి పారిపోయాడు. అదృష్టవశాత్తు అటువైపుగా ప్రయాణం చేస్తూ ఉన్న ఒక బ్రాహ్మణోత్తముడు నన్ను రక్షించి తన ఇంటికి తీసుకుని పోయాడు. అక్కడే ఈ పుత్రుడు ఉదయించాడు అని ముద్దులు మూట కడుతున్నటువంటి ఒక బాలకుణ్ణి చూపింది మాలిని. ఆ తరువాత మా తండ్రి నా సవతి తల్లి చెప్పినదంతా అబద్ధాలు అని గ్రహించి ఆమెను కారాగారంలో పెట్టించి నన్ను వెతికించగా ఈ బ్రాహ్మణుడు నన్ను బాలుని కూడా తీసుకుని వెళ్ళి నా తండ్రికి అప్పగించాడు. ఆయన మరణానంతరం నేను సింహాసనమెక్కాను. ఒక వైద్యుడు తన వద్దనున్న ఉంగరాన్ని చూపి జరిగిన కథ మొత్తం చెప్పగా నేను మీరు బతికి ఉన్నందుకు సంతోషించి ఏదో ఒకరోజు అందరము తిరిగి కలుసుకుంటామన్న ఆశతో కాలాన్ని గడుపుతున్నాను. ఇంతలో అనుకోని విధంగా ఒక బ్రాహ్మణుడు వచ్చి నాకు ఈ వీణను ఇచ్చి దానిని చూడగా దేవతా వీణ వలె నున్నదని, ఒక నిర్భాగ్యుడు తనకు అమ్మాడని, అది నా దగ్గర ఉంటేనే క్షేమమని చెప్పి దానిని నాకిచ్చి వెళ్ళాడు అంటూ ఆమె ఆ వీణను చూపింది. సోదరులిరువురూ దానిని చూసి చాలా సంతోషించారు. కృష్ణుడు ఆ వీణపై పాట పాడగా చారుశీల అక్కడికి వచ్చింది. అందరూ తిరిగి కలుసుకుని చాలా ఆనందించారు. కొద్ది రోజులు అక్కడే గడిపి జయుడు కృష్ణుడు తిరిగి తమ దేశానికి ప్రయాణమైనారు. అప్పటికే అక్కడికి చేరుకున్న శివుడు, సూర్యుడు అన్నలిద్దరూ మరణించారని చెప్పి అధికారం చిక్కించుకున్నారు. కానీ రాజు ప్రతాపవర్మ వారి మాటలను నమ్మక ఏదో ఒక రోజున జయుడు కృష్ణుడు తిరిగి వస్తారని ఎదురుచూస్తున్నాడు. ప్రతాపవర్మ జయుడిని కృష్ణుడిని చూసిన తరువాత ఆయనకు కలిగిన ఆనందానికి మేరలేదు. జయుడు జరిగినదంతా తండ్రికి వివరించి చెప్పాడు. సూర్యుడు శివుడు పరమ దుర్మార్గులు. అందువలన వారిని కోట ముందు ఉన్న స్తంభాలకు కట్టి వారానికి ఒకసారి 10 కొరడా దెబ్బలు, రూపవతి ముఖం మీద దుమ్ము చల్లటం శిక్షగా విధించాడు. వారి అనంతరం ఆ శిక్ష వారి యొక్క చిత్రపటాలకు విధించబడుతూ సంవత్సరానికి ఒకమారు అమలు చేస్తూ ఉన్నారు సింధూరపుర పట్టణవాసులు. నీవు చూసిన దాని వృత్తాంతమంతా ఇదే అని రత్నసిద్ధుడు చెప్పగా, అవును స్వామి, నేరస్తులు ఎప్పుడూ శిక్షార్హులే అంటూ ఆ కథ విని ఆనందించాడు గోపాలుడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రాబోయే 28వ మజిలీలో మరొక కొత్త కథతో ప్రారంభిద్దాము. నమస్కారం.